హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S COOKING. ఇవాళ మన రెసిపీ కందనకాయలు లివర్ ఫ్రై అండి. మా సైడ్ అయితే వీటిని కందనకాయలు అంటారండి, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా చక్కగా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇలా పెద్ద పీసెస్ అయితే 4 కట్ చేసుకున్నానండి. 4 పీసెస్ వచ్చేలాగా చిన్న వాటిని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకున్నాను. అలానే లివర్ ముక్కలు కూడా ఇలా మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదండి, ఈ టైప్లో కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. చూసారు కదా, ఇలాగా వీటిని ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నానండి. చూసారు కదా, ఇదంతా చక్కగా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నాక వీటిలోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చికెన్ కన్నా కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, అలానే దాంతోపాటు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను. చూసారు కదా, ఇలా ఇదంతా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఈ హాఫ్ కిలోకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ మొత్తం కూడా ఈ క్వాంటిటీలో సరిపోతాయి. ఇప్పుడు ఈ పీసెస్కి పట్టడానికి చక్కగా లెమన్ అండి. ఇలా లెమను పిండుకోవడం వల్ల నీచు వాసన లేకుండా పీస్ బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా మనం చక్కగా కలిపి ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండి. ఇలా అన్నీ కూడా కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకొని ఫ్రై చేసుకుంటే పీసెస్ చాలా బాగుంటాయి టేస్టీగా. వీటికి మసాలా అంతా కూడా చక్కగా పట్టి ఒక చిటికెడు ధనియాల పౌడరు, అలానే దాంతోపాటు మనం చికెన్ మసాలా ఇదంతా కూడా ఇలా చక్కగా పీసెస్కి పట్టి కలిసేలాగా కలుపుకొని పక్కన ఉంచుకుందాం.
దాంతోపాటు కారం. చూసారు కదా, ఇవన్నీ వేసాక ఇది చక్కగా కలిపి పక్కనుంచుకుందామండి. చూసారు కదా, ఇలా అంతా కూడా ఇలా కలుపుకున్నాము. ఇలా పీసెస్కి చక్కగా పట్టేలాగా. ఇప్పుడు వీటిని ఇలా 1 అవర్ పాటు పక్కనుంచేద్దాం. ఇప్పుడు ఈ కందనకాయల ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. చూసారు కదా, ఇలా ఒక మీడియం సైజ్ ఆనియను ఇలా సన్నటి పలుకుల్లాగా కట్ చేసి పక్కనుంచుకున్నాను. టమాటా ఒక మీడియం సైజ్ది, అది కూడా ఇలానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో మన ఛానల్లోకి చూద్దాం. చూసారు కదా, మనం ఇలా కందనకాయలు అనేటివి చక్కగా ఇలా అన్ని మసాలా పౌడర్స్ యాడ్ చేసి ఇలా పక్కనుంచుకున్నామండి. నేను ఒక 2 అవర్స్ వరకు పక్కనుంచాను వీటిని. వీటికి ఈ మసాలా పౌడర్స్ అంతా ఫ్లేవర్స్ అంతా చక్కగా పట్టుంటాయి. ఇప్పుడు ఇది ఫ్రైకి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మసాలా దినుసులు వేసుకుందామండి. ఇందులోకి ముందుగా దాల్చిన చెక్క అండి, చూసారు కదా, ఇలా ఒక 4-5 ముక్కలు, అలానే లవంగాలు ఒక 4 నుండి 5. ఇప్పుడు ఇవి చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఆనియను ఇదంతా కూడా ఇలా చక్కగా ఇలా కలుపుకుందాము. ఇది ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా ఫస్ట్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఈ కందనకాయ ముక్కలు, లివర్ ముక్కలు, వీటిని కూడా ఇందులోకి యాడ్ చేద్దామండి. ఇదంతా ఒకసారి ఆయిల్లో కలిసేలాగా కలుపుకుందాం. మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, గరం మసాలా, అలానే ధనియాల పౌడర్, సాల్టు, లెమను మొత్తం ఇందులో పిండి పెట్టేసాం కాబట్టి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఈ తాలింపులో వేయలేదు. ఎందుకంటే ఈ పీసెస్కి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టేటప్పుడు వేసాం కాబట్టి అదే సరిపోతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువైనా ఫ్రై అనేది చేదవుతుంది. చూసారు కదా, ఇలా వీటిని చక్కగా ఫ్రై అవనిద్దాం. చూసారు కదండి, ఇందులో నుంచి వాటర్ ఇలా రిలీజ్ అయింది. ఈ వాటర్ తోటే ఇది చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా మూత పెట్టి ఇలా వదిలేద్దామండి ఒక 10 మినిట్స్. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉందాము.
ఇవి ఇలా ఒక 50% వరకు కుక్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా ఇలా కట్ చేసి పక్కన ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేద్దామండి. ఇవి కూడా ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, వాటర్ అంతా ఇలా ఇంకిపోతుంది. అంటే వాటర్ తోటే ఇవి చక్కగా కుక్ అయిపోతాయి. ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటున్నాం. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, ఈ కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకుందాము. ఇలా కలిపి ఇది ఇంకో 5 మినిట్స్ ఇలా వదిలేద్దాం. చక్కగా ఫ్రై అయిపోతాయి. ఆల్మోస్ట్ ఒక 80% చక్కగా కుక్ అయిపోయాయండి. ఇంకొక 10 to 15 minutes ఇలా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ ఫ్రై అంతా చక్కగా ఇక రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండి, ఇలా ఒక half tea spoon salt add చేశాను. అలాగే దాంతోపాటు కారం ఒక half tea spoon, half table spoon కారము, అలానే దాంతోపాటు గరం మసాలా అండి. మనం ఆల్రెడీ ఇవి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక చిటికు సరిపోతుంది, చిటికెడు గరం మసాలా. దాంతోపాటు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న హోమ్ మేడ్ మసాలా అండి. ఇదంతా కూడా ఇలా చక్కగా కలిసేలాగా ఒకసారి ఈ పొడులన్నీ ఇలా పీసెస్కి పట్టేలాగా ఇలా కలుపుకుందాం. ఇవి పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అవనిద్దాము. చూసారు కదా, ఫ్రై అంతా కూడా ఇలా చక్కగా కుక్ అయిపోయింది. అందులో వేసిన ఆ మసాలా పౌడర్స్ అంతా కూడా పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా కొత్తిమీర ఇలా గార్నిష్ చేసుకొని, అలానే పుదీనా ఇలా వేసుకొని ఇలా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఇది మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ కట్టేద్దాం.
చూసారు కదండి, ఇలా గుమగుమలాడే వేడి వేడి చికెన్ కందనగాయలు లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో చూడటానికి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీతోటే రైస్ అంతా కూడా కలుపుకోవచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Thank you for watching.